హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉన్నటువంటి శ్రీ సాయి హ్యాండ్లూమ్స్లో ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి మీకు వీడియో కూడా షేర్ చేశాను, ఇక్కడ శారీస్ గురించినటువంటి వీడియో అన్నమాట. ఇక ఈ శారీ ఏంటంటే మంచి హ్యాండ్లూమ్ వెరైటీస్ ఉన్నాయి, అలాగే రెగ్యులర్ వేర్కి, అఫీషియల్ వేర్కి సంబంధించినటువంటి కలెక్షన్ ఉంది. సో ఒకసారి రండి, మంచి మంచి ఫ్యాన్సీ శారీస్తో పాటు మీకు కావాల్సినటువంటి హ్యాండ్లూమ్ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇక స్టోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, మనకి పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one one seven. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా వీడియోలో డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక ఒక్క చీర కావాలి అన్నా కూడా ఇస్తారు, ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఎలాంటి శారీ చూపిస్తున్నారు?
ఫస్ట్ సిల్క్ కోటా శారీ చూపిస్తామండి.
Silk Kota.
Silk Kota regular wear, party wear cut చేసుకోవచ్చు.
సిల్క్ కోటాలో చిన్న బార్డర్ అండి,
Small borders, zari borders
మొత్తం ఫ్లోరల్ డిజైన్తో.
కంప్లీట్. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ ఉంటుంది మేడం. కింద జరీ పాట్ వస్తుంది మీకు. బ్లౌజ్ అనేది మీకు లైన్స్ పాట్ వస్తుంది.
చూడండి పళ్ళు కూడా
ఇది పళ్ళు. బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది మీకు, ప్లెయిన్ గిట్ల వస్తుంది ఇట్లా.
మంచి గ్రే కలర్ అండి. ఆ ఫ్లోరల్ ఫ్లవర్స్ అన్ని కూడా కాంట్రాస్ట్ రెడ్ కలర్ మ్యాచింగ్ తో ఇచ్చారు.
మీకు ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్ వస్తాయి మేడం.
ఆహా, డిజైన్స్ కూడా ఉంటాయంట. చిన్న బార్డర్.
దీని ప్రైస్ వచ్చి మీకు nine fifty rupees madam each.
ఆహా, nine fifty rupees. Shipping charges ఉంటాయండి, అడిషనల్గానే ఉంటాయి.
Extra shipping shipping మీకు ఇందులో డిజైన్స్ అనేవి ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఆఫీస్ యూజ్ పర్పస్ అయినా కొంచెం అట్లా కావాలనుకుంటే చాలా బాగుంటాయండి. ఫ్లోరల్ డిజైన్సే మారుతూ ఉన్నాయి డిజైన్స్ అన్ని.
ఫ్లవర్స్ మీకు డిజైన్ చేంజ్ వస్తుంది డిఫరెంట్.
నైన్ ఫిఫ్టీ అన్నారు కదా.
నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ వన్ చూద్దాం, కోటా ఫ్యాన్సీలో
ఇది కోటా ఫ్యాన్సీ అనేది. ఇది కంప్లీట్ పళ్ళు పోటు మేడం. మీ శారీ అనేది ఇలా వచ్చేస్తుంది complete. Blouses self self blouse టైప్లో వస్తుంది, ఫ్లవర్ డిజైన్,
డిజిటల్లో ఫ్యాన్సీ లుక్తో ఉందండి, లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. దీని price thousand rupees madam,
Thousand rupees.
thousand rupees. మీకు ఇందులో డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి మేడం. ప్యాటర్న్ సేమ్ ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
కొత్తగా ఉందండి డిజైన్ అయితే.
ఇది ఒకటి సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఇట్లా
డోలా సిల్క్
డోలా సిల్క్ ప్రీమియం క్వాలిటీ ఉందండి, బాగుంది. గ్యాప్ బోర్డర్ వీవింగ్తో.
అవి ఇది పళ్ళు పోటు అండి, షార్ట్ పళ్ళు ఇస్తాడు. శారీ మొత్తం కంప్లీట్ వీవింగ్ ఉంటుంది. కింద గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది, మీకు జరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి eleven hundred rupees eleven hundred.
Eleven hundred.
ఇందులో మీకు త్రీ కలర్స్ ఉంటాయి madam, pink, yellow and this three colours.
చూద్దాం ఇంకా
ఇది Bhagalpur silk madam.
Bhagalpuri silk
Bhagalpur సిల్క్లో మీకు బా బాతిక్ డిజైన్ వచ్చి మీకు జరీ వర్క్ స్టైల్ వస్తుంది, బార్డర్ ఇట్లా.
యాంటిక్ జరీ వీవింగ్తో ఇచ్చారండి, బాగుంది. మంచి బ్రౌన్ కలర్.
ఇది పళ్ళు పాటు వస్తుంది మేడం. మీ శారీ మొత్తం కంప్లీట్ ఇలా వచ్చేస్తుంది.
ఆహా,
బ్లౌజ్ అనేది లైన్స్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ స్టైల్ వస్తుంది.
ఇట్లా వస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పార్ట్
క్లాత్ అయితే బాగుందండి, సాఫ్ట్గా. ఇంకా
చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనిలో కలర్స్ అంటే ఫోర్ కలర్స్ ఉన్నాయి madam. Maroon colour, blue and red colour. దీని ప్రైస్ వచ్చి twelve fifty rupees, twelve fifty.
twelve fifty.
ఇందులో ఇంకా వన్ మోర్ ప్యాటర్న్ ఉంది, కంటిన్యూ చూపిస్తాను. ఈ చెక్స్ వచ్చి బాటిక్ డిజైన్ వస్తుంది.
ఇది ఒక ప్యాటర్న్ అండి. అంటే మనకి చెక్స్ ఇచ్చారు, ఆ తర్వాత
ప్రైస్ ఇలా మీకు సేమ్ ప్రైస్ ఉంటుంది, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇది పళ్ళు పాటు వస్తుంది మీకు. బ్లౌజ్ అనేది మీకు లైన్స్ ఇలా వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ ఇలా కంప్లీట్ డిజైన్ వస్తుంది. మీకు ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి madam, four or three colours ఉంటాయి. Red, blue and sky blue ఉంటుంది,
chocolate brown ఒకటి, దానికి కాంట్రాస్ట్ రెడ్ అనమాట. నేవీ బ్లూ కలర్ చీర, light blue Colour పళ్ళు.
three colours. వన్ మోర్ ప్యాటర్న్ చూపిస్తాను మీకు. ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఇది బాగల్ సిల్క్ సిల్క్లోనే మీకు వచ్చే మంగళగిరి స్టైల్ వస్తుంది మేడం. ఇది ఫ్యాన్సీ టైప్ వస్తుంది.
ఓకే, బాగుంది.
శారీ మొత్తం కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, జరీ సిల్వర్ బార్డర్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చి ఇలా లైన్స్ వస్తుంది.
ఆహాహా,
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం.
ప్లెయిన్ సేమ్ బార్డర్తో.
ఆ సేమ్ బార్డర్తో రన్నింగ్ స్టైల్ వస్తుంది.
కలర్ అయితే బాగుంది, డార్క్ నేవీ బ్లూ అండి, సిల్వర్ జరీ వీవింగ్తో బార్డర్ ఇచ్చారు.
మీకు ఇందులో కలర్స్ అంటే సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం.
సిక్స్ కలర్స్ ఉన్నాయంట వీటిల్లో. మంచి కనకాంబరం ఒకసారి చూడండి. అసలు క్లాత్ మాత్రం మెత్తగా బాగుందండి, ఫీల్ బాగుంది అది. డార్క్ గ్రే కలర్, మంచి డార్క్ పింక్.
గ్రీన్ కలర్.
ఇది కాస్ట్ అండి ఇది twelve ఫిఫ్టీలోనే.
Twelve fifty rupees same price. ఇది భాగల్పూర్ సిల్క్ లో మీకు సిల్క్ డిజైన్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ టైప్ లో బాటిక్ డిజైన్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది. ఇది పల్లు పోటు అండి. ఇది కంప్లీట్ శారీ పోటు అంటే ఇలా వస్తుంది శారీ కంప్లీట్.
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది,
పళ్ళు కూడా పళ్ళు కూడా పెద్దదిగా బాగా ఇచ్చారు. బ్లౌజ్ పన్నా కూడా పెద్దగా ఉంది.
పెద్దగా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Eleven fifty.
మీకు ఇందులో కలర్స్ ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం.
ఇట్లా మంచిగా అఫీషియల్ లుక్ అయితే చాలా డీసెంట్ లుక్తో బాగుంటాయండి.
Ash colour, pink,
Five colours.
five colours
ఇంకా మీరు ఒక్క చీర అయినా కూడా ఆన్లైన్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు, షాప్కి అయినా రావచ్చు.
చేసుకోవచ్చు. ఇందులో వన్ వన్ డిజైన్ ఉంటుంది మేడం. సేమ్ క్లాత్ డిజైన్ అనేది డిఫరెంట్ వస్తుంది.
ఎట్లా
ఇది ఒక ప్యాటర్న్. ఇది పళ్ళు పాటు. ఈ శారీ మొత్తం కంప్లీట్ ఇలా వచ్చేస్తుంది, ఫ్లవర్ డిజైన్ టైప్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ స్టైల్ వస్తుంది.
ప్లెయిన్ సేమ్ అండి. ఇది ప్రైస్ ఎట్లా?
ప్రైస్ సేమ్ ప్రైస్ మేడం, ఇది Eleven fifty rupees.
Eleven fifty.
ఇందులో కలర్స్లో five colours: green, coffee colour, grey, light grey, five colours.
Okay.
ఇందులో వన్ మోర్ ప్యాటర్న్ ఇట్లా ఉంది. ఇది బార్డర్ వచ్చి థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ బాటిక్ డిజైన్లో వస్తుంది కంప్లీట్.
స్పెషల్గా అనమాట. పళ్ళు
అది పళ్ళు పోటు అండి. శారీ మొత్తం కంప్లీట్ ఇది వచ్చి డాట్స్ టైప్ వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ ఇచ్చేసి ఇట్లా బార్డర్ బాతిక్.
మీకు శారీ మొత్తం కంప్లీట్ డిజైన్ స్టైల్ వస్తుంది. మీకు ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఇవేంటంటే ఏ సీజన్ అయినా సరే మంచిగా వేర్ చేయడానికి అయితే ఉంటుంది.
ఫుల్ రన్నింగ్ ఆఫీస్ వేర్ చాలా కడతారు మేడం. ఆఫీస్ వేర్ కానీ red colour
price అట్ని సేమా?
same price eleven fifty rupees అండి.
Eleven fifty.
ఇది డోలా ఫ్యాన్సీ అనేది కంప్లీట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
కింద కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది.
ఇలా ఉంటుంది చూడండి, మెత్తగా.
శారీ పార్ట్ మొత్తం ఇలా వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది, కింద కంచి బోర్డర్. మీకు పళ్ళు అనేది షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి మీకు ఇలా బూటీ స్టైల్ వస్తుంది, జరీ వర్క్ స్టైల్
చిన్నగా జరీ. ఆహాహా, ఓకే, బాగా ఇచ్చారు బ్లౌజ్, చాలా వాటికి యూజ్ అవుతుంది. ఇంకా
కంప్లీట్. దీని ప్రైస్ వచ్చి టూ వన్ ఉంటుంది మేడం.
కలర్స్ ఉంటాయి.
ఇది Two thousand one hundred.
Two thousand one hundred.
మీ మీ దీనిలో కలర్స్ అంటే ఫోర్ కలర్స్ ఉంటాయి madam. Must cream colour, four colours. ఇది linen jute madam,
Linen jute. ఆహా,
linen jute flower design style వస్తుంది. ఇది పళ్ళు పాటు. ఇది బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, ఫ్లవర్ డిజైన్. కంప్లీట్ శారీ మొత్తం డిజైన్ ఇది ఫ్లవర్ వస్తుంది, కంచి డిజైన్ స్టైల్ వస్తుంది.
ఫ్లవర్స్తో ఇట్లా ఉంటుందండి.
బోర్డర్
లెనిన్ కదా, క్లాత్ బాగుంది, ఇట్లా సాఫ్ట్గా,
చాలా సాఫ్ట్ ఉంటుంది.
Grey colour.
Grey colour. ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఆ ట్రెడిషనల్ బార్డర్ యాడ్ చేశారు, లుక్ మరింత బాగుంది.
దీని ప్రైస్ వచ్చి Thousand rupees madam.
Thousand రూపీస్లోనే బాగున్నాయండి, థౌజండ్లో వచ్చేస్తాయి. కలర్స్ ఈ విధంగా అయితే ఉంటాయి. అండ్ ఇంకొక colour కొంచెం Dark colour, ఫిరోజా కలర్, థౌజండ్.
These colours. ఇది జరీకోట అండి, కంప్లీట్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, జరీతో వివింగ్ ఉంటుంది మేడం. ఇది పళ్ళు పోటు. ఇది బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, hands border flower design style వస్తుంది.
బ్లౌజ్ కూడా ఆహా,
శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే,
అది కోటా స్టైల్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది madam.
Fifteen hundred.
Fifteen hundred
ఇది ఫ్యాన్సీలో వచ్చిందండి, ఆ జరీ లైన్స్తో అట్లా
కంప్లీట్ ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది.
గ్రాండ్గా ఉంది.
This four colours madam. One more colour blue is ఉంది, రాయల్ బ్లూ ఉంటుంది, బయట డిస్ప్లేలో ఉంది.
ఆహాహా, ఓకే,
ఇది డోలా ఫ్యాన్సీ అండి, జరీ చెక్స్ తో వస్తుంది, కంప్లీట్ డిజిటల్ ప్రింట్ ఇది.
ఓకే.
కంప్లీట్ శారీ పార్ట్ మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చి జరీ చెక్స్ వస్తుంది. ఇది కింద హ్యాండ్స్ బోర్డర్ జరీ బోర్డర్ వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది, లైన్స్. మీకు బ్లౌజ్ వచ్చేది ఇట్లా వీవింగ్ స్టైల్ వస్తుంది మేడం.
ఇట్లా
కంప్లీట్ శారీ పార్ట్ ఇలా వస్తుంది. మీకు ఇందులో కలర్స్ అంటే ఫోర్ కలర్స్ ఉన్నాయి madam. Pink, dark pink, off white. దీని ప్రైస్ వచ్చి టూ త్రీ ఉంటుంది madam,
two thousand three hundred.
two thousand three hundred. Linen Kota అండి. శారీ మొత్తం వీవింగ్ స్టైల్ వస్తుంది. ఇది పళ్ళు పోటు అండి. Blouse plain, hands borders, sari complete ఇలా వచ్చేస్తుంది. మీకు ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. దీని ప్రైస్ థౌజండ్ రూపీస్ ఉంది,
Thousand rupees.
Thousand rupees.
ఫోర్ కలర్స్.
ఇలా అండి, ఫోర్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది లెనిన్ కాటన్లో సాఫ్ట్ డిజైన్ వస్తుంది. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం. ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా బాగుంటుంది. ఇది పల్లు పాటు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్, శారీ మొత్తం కంప్లీట్ వస్తుంది.
ఓకే,
ఇది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి twelve and twelve fifty rupees ఉంటుంది madam.
Twelve fifty.
Twelve fifty. మీ డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్ ఉంటాయి.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ ఏదైనా కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ వచ్చినాయి, సింగిల్ సింగిల్ పీసెస్ వచ్చాయి మేడం.
బ్లాక్ ఫ్లోరల్తో అన్ని జరీ వీవింగ్ బార్డర్సే ఉన్నాయి, కొన్ని థ్రెడ్ వీవింగ్తో వచ్చాయి.
ఇలా స్మాల్ బార్డర్స్ వస్తాయి, బిగ్ బార్డర్స్ వస్తాయి.
ఆహాహా.
ప్యాటర్న్స్ చాలా డిఫరెంట్ వస్తాయి. కొన్ని లెనిన్ కాటన్ ఉంటాయి మేడం దీంట్లో. జరీ లైన్స్ గిల్ వస్తుంది border style.
చాలా ఉన్నాయి చూడండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఏదైనా కూడా.
Twelve fifty rupees. Patterns చాలా డిఫరెంట్ ఉంటుంది. క్లాత్ గిలా చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కానీ బయటికి చాలా బాగుంటుంది. కట్టుకున్నా కానీ చాలా స్మూత్ ఉంటుంది. డిజైన్స్ చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం. అన్ని డిఫరెంట్ పీసెస్ ఉంది.
చాలా ఉన్నాయి ఇట్లా కలంకారీలో కూడా చాలా వచ్చాయండి.
కలంకారీ డిజైన్ కానీ వేరే డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
అంటే క్లాత్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి ఇప్పుడు అవన్నీ.
క్లాత్ సేమ్ క్లాత్ ఉంటుంది మేడం. క్లాత్ లెనిన్ సాఫ్ట్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది. కాటన్ మిక్సింగ్ ఉంటుంది.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. డిజైన్స్ చాలా ఉన్నాయి.
చాలా డిజైన్స్.
ఏవైనా కూడా twelve fifty rupees.
Twelve fifty rupees
మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఈజీ అయిపోతుంది. కాకపోతే డిజైన్ ఒక పీస్ లాగా ఉన్నాయి. ఒక్క డిజైన్లో మల్టిపుల్ పీసెస్ అట్లా అయితే లేవండి. ఒక డిజైన్కి ఒక పీస్ అంతే, అలాగే ఉన్నాయి.
అంతే మేడం.
మళ్ళీ సేమ్ డిజైన్ కావాలి అట్లా అంటే అయితే లేదు.
ఇవన్నీ క్యాట్లాగ్ పీస్ సింగిల్ సింగిల్ వచ్చాయి మేడం అసలు.
సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయి, సింగిల్ పీస్ అట్లా.
ఇవన్నీ డిజైన్స్ డిఫరెంట్ మేడం.
ఇలా
రైట్.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది లెనిన్ కాటన్ మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు. ఆఫీస్ వేర్ కానీ బయటికి కానీ ఎక్కడైనా కట్టుకోవచ్చు. ఇది అది పల్లు పాటు ఉంది, ఫ్లవర్ డిజైన్.
చిన్న బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ ఎట్లా ఇచ్చారంటే కాంట్రాస్ట్.
బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కంప్లీట్ ఇలా వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ అంటే కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
Six fifty.
Six fifty.
So బడ్జెట్లో వచ్చేస్తాయండి. కలర్స్ కూడా బాగున్నాయి,
ప్యాటర్న్స్ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్, డిజైన్స్ ఇలా చాలా డిజైన్స్.
చాలా ఉన్నాయి. అంటే మనకి డిజైన్ తో పాటు కలర్ చార్ట్ కూడా ఉంది.
ఈచ్ కలర్ ఫైవ్ కలర్స్ ఉంటుంది మేడం, ఫైవ్ సిక్స్ ఎయిట్ కలర్స్ దాకా ఉంటుంది. These are colours and designs. Linen cotton six fifty rupees.
Next చూద్దాం ఇంకా.
ఇది ఫ్యాన్సీ క్లాత్ మేడం, ఇది రెగ్యులర్ వేర్.
ఇది పళ్ళు.
అది పళ్ళు పాటు వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చి బ్లాక్ స్టైల్ వస్తుంది. శారీ మొత్తం కంప్లీట్ ఇలా వస్తుంది, కలంకార్ డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది madam.
Five hundred.
Five hundred. మీ క్లాత్ ఇట్లా చాలా సాఫ్ట్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ చేసినా ఏం కాదు.
బా అవును, లైట్ షైన్ ఉంది, బాగుంది.
మీకు ఇందులో కలర్స్ అంటే కలర్స్ షార్ట్ గిల్ ఉంటుంది madam. Yellow, peach colour, green colour. ఇందులో డిజైన్స్ కిలా డిఫరెంట్ వస్తుంది మేడం, ప్యాటర్న్స్ కిలా change. Same price, price same five hundred only.
price సేమేనా? ఎంత? five అన్నారా? Five హండ్రెడ్లోనే.
ప్యాటర్న్స్ అన్ని డిఫరెంట్ వస్తాయి. ఇంకోటి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, Kalamkari design. Four colours, one more design,
కూడా బాగుంది వర్లీ ప్రింట్స్తో. ఏదైనా కూడా మనకి five hundred rupees అనమాట.
five hundred only. ఇందులో ఇంకో pochampally డిజైన్ టైప్ వస్తుంది మేడం.
కలర్ చార్ట్ గిట్ల చాలా బాగుంటుంది. క్లాత్ గిట్ల చాలా సాఫ్ట్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ చేసిన ఇంకా. ఇది వన్ మోర్ ప్యాటర్న్.
ఇంకొక design.
Design colours colours and designs.
Okay,
Five hundred rupees ఉంది. ఇది బాందిని డిజైన్ మేడం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది ఇది లెనిన్ జూట్ స్టైల్ వస్తుంది. ఇది పళ్ళు పాటు మేడం, బాందిని డిజైన్లో. బ్లౌజ్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది.
బాందిని డిజైన్ తో వీవింగ్ బార్డర్.
ఆ వీవింగ్ ఉంది, కంచి బార్డర్ స్టైల్ వస్తుంది. మీ శారీ మొత్తం కంప్లీట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ డ్రా స్టైల్ వస్తుంది.
బాందిని
బాగుంది. మీకు ఇందులో కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది madam.
five hundred rupees.
Five hundred ఉంది. కలర్ చార్ట్ గిట్ల చాలా బాగుంటుంది. క్లాత్ గిట్ల చాలా బాగుంటుంది. These are colours, seven colours ఉంటుంది. అండ్ టస్సర్ ఫ్యాన్సీ అండి.
Okay, tussar ఫ్యాన్సీలో
శారీ మొత్తం ఓవరాల్ ఫ్లవర్ డిజైన్ స్టైల్ వస్తుంది.
మొత్తం కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్. ఇది పళ్ళు అంటే ఇది షార్ట్ పళ్ళు వస్తుంది,
ఓకే, ఇలా.
షార్ట్ పళ్ళు టైప్ వస్తుంది. శారీ మొత్తం ఇలా కంప్లీట్ వచ్చేస్తుంది.
ఓకే, లైట్ వెయిట్ ఉంటుందండి మొత్తం.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది మేడం.
సిక్స్ హండ్రెడ్.
సిక్స్ హండ్రెడ్ ఉంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి,
బాగున్నాయి కలర్స్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గానే ఉంటాయి.
అడిషనల్ ఉంటాయి.
ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇంకా ఈజీగా అయితే ఇంకా మీరు షాప్కి వస్తే ఇంకా బెటర్.
ఇది one more design,
సేమ్ ప్రైస్లోనా?
same price.
P V T market, Kothapet, first floor ఉంటుంది షాపు, శ్రీ సాయి హ్యాండ్లూమ్స్.
ఫ్లోరల్లో ఇచ్చారు క్రీమ్ కలర్ ప్యాటర్న్లో. అలాగే ఇదొక డిజైన్. ఇవన్నీ same price.
Same price six hundred. Designs అన్ని డిఫరెంట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ చూస్తే మీకు ఏం కాదు, క్లాత్ చాలా బాగుంటుంది.
Okay.
These are colours.
So video అయితే చూసారు కదా, మంచిగా మనకి ఏంటంటే ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే కలెక్షన్ కానీ, రెగ్యులర్ వేర్కి యూజ్ అయ్యే కలెక్షన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చాయి. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.